Hi hello friends, welcome to Anjani World. ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, part two hundred and forty eight. మా అదృష్టం కొద్దీ నిన్ననే ఈ ఊరి పెళ్ళిళ్ళ పేరయ్య మీ అబ్బాయి చంద్రశేఖర్ ఫోటోని, జాతకాన్ని తీసుకుని మా దగ్గరికి వచ్చాడు. మాకు మీ గురించి, మీ కుటుంబం గురించి మొత్తం చెప్పాడు. ఈ ముగ్గురు లక్ష్ములు కూడా మీ ఇంటి కోడళ్ళేనని ఆ పెళ్లిళ్ళ పేరయ్య చెప్తేనే మాకు తెలిసింది. ఇక అంతే, అప్పట్నుంచి మిమ్మల్ని కలవాలని ఎంతో ఆశగా ఇక్కడికి వచ్చాను భారతి అని అంటూ, నా ఆశ వృధా కాలేదు. ఇక్కడికి వచ్చి చూశాను, మీరిద్దరూ నా స్నేహితులు. నాకు ఇంకా చాలా సంతోషం కలిగింది అని అంటుంది సీతామహాలక్ష్మి. అన్నట్లు మీ ముగ్గురు కోడళ్ళు ఏది, ఎక్కడా కనిపించట్లేదే భారతి అని అడుగుతుంది సీతామహాలక్ష్మి. మరో మాట, చంద్రశేఖర్ రామయ్య గారి అబ్బాయి అని మాత్రమే మాకు తెలుసు. మీలో భార్గవి అత్తగారు ఎవరో, మధురిమ అత్తగారు ఎవరో, అలానే కృష్ణవేణి అత్తగారు ఎవరో నాకు తెలియదు భారతి అని అంటుంది సీతామహాలక్ష్మి. రామయ్య, నాగేంద్ర, ఆంజనేయులు ముగ్గురు చిన్నగా నవ్వుకుంటారు. భారతి, తులసి ఇద్దరు ఆ ముగ్గురు వైపు చూసి ఎందుకలా నవ్వుతున్నారు అని అడుగుతుంది తులసి. ఆంజనేయులు తన నవ్వును ఆపుకుంటూ, తులసి కోడలు కృష్ణవేణి అనే బదులు ఇక్కడ అందరూ కృష్ణవేణి అత్తగారు తులసి అని అనేసరికి నాకు నవ్వొచ్చింది తులసి అని అంటాడు. తులసి తన మూతిని అటు ఇటు తిప్పుకుంటూ, ఎలా అయినా కృష్ణ నా కోడలే కదా, నేను నా కృష్ణకి అత్తగారినే కదా, అందులో ఏ మార్పు లేదు కదా అని చెప్పింది. ఆ మాటకి భారతి, రాజ్యం, సీతామహాలక్ష్మి అక్కడున్న వారందరూ చిన్నగా నవ్వుకుంటారు. భారతి సీతామహాలక్ష్మి వైపు చూస్తూ, నేను ఈ ఇంటి పెద్ద కోడల్ని. నాకు ముగ్గురు అబ్బాయిలు, ఇద్దరు అమ్మాయిలు. నా పెద్ద కొడుకు పేరు సుధాకర్, రెండో కొడుకు పేరు చంద్రశేఖర్, మూడో కొడుకు పేరు రాజేంద్ర. కూతుర్లు పెద్దమ్మాయి పేరు సరోజ, చిన్నమ్మాయి పేరు లావణ్య. భార్గవి నా పెద్ద కొడుకు సుధాకర్ భార్య, నా ఇంటి పెద్ద కోడలు. ఇప్పుడు నా కొడుకు కోడలు ఇద్దరూ కలిసి హనీమూన్కి బాలీకి వెళ్ళారు అని నవ్వుతూ చెప్పింది భారతి.
ఇకపోతే మా తులసి నా పెద్ద తోడికోడలు. భాస్కర్ మీనాక్షి ఇద్దరూ తులసి ఆంజనేయుల సంతానం. భాస్కర్ భార్యనే ఆ అల్లరి అమ్మాయి కృష్ణవేణి, మా తులసి ముద్దుల కోడలు. కృష్ణవేణి తన మొగుడుతో తన ఇంట్లో ఉంటుంది. మీనాక్షి తులసి ఆంజనేయుల ముద్దుల కూతురు. ఇకపోతే నా రెండవ తోడికోడలు రాజ్యం, తన పెద్ద కొడుకు ఆదిత్య. మధురిమ ఆదిత్య భార్యనే. రెండో కొడుకు ప్రతాప్, ఒక్కగానొక్క కూతురు పూజ. సంధ్య మా రాజ్యానికి మేనకోడలవుతుంది అని చెప్పింది భారతి. శ్రీనివాసరావు సీతామహాలక్ష్మి ఇద్దరూ పైకి లేచి తమ చేతులను జోడించి రామయ్యతో, మా అమ్మాయిని కూడా మీ ఇంటి కోడలుగా చేసుకోమని అడగాలని ఇక్కడికి వచ్చాము అని చెప్పి, సీత మన అమ్మాయి గిరిజ ఫోటో జాతకం వాళ్ళ చేతికి ఇవ్వు అని అంటాడు శ్రీనివాసరావు. సీతామహాలక్ష్మి తన కూతురి ఫోటో జాతకాన్ని భారతి చేతికి అందిస్తుంది. పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా మీ రెండో అబ్బాయి చంద్రశేఖర్ ఫోటోని మేము చూశామండి. మీ అబ్బాయి మాకు చాలా బాగా నచ్చాడు. అన్నీ కుదిరితే మీ అబ్బాయికి మా అమ్మాయిని అడుగుదామని ఇక్కడికి వచ్చాము అని అంటాడు శ్రీనివాసరావు. రామయ్య పైకి లేచి ఏదో చెప్పబోయేలోపే నాగేంద్ర, అన్నయ్య మంచి సంబంధం ఒప్పుకో అన్నయ్య అని అంటాడు. భారతికి గిరిజ బాగా నచ్చుతుంది. తులసి రాజ్యానికి కూడా గిరిజ బాగా నచ్చింది. ఆంజనేయులు కూడా రామయ్య వైపు చూసి ఒప్పుకోమని సైగ చేశాడు. రామయ్య తన చేతులను జోడించి, అమ్మాయి ఫోటో జాతకం ఇచ్చారు కదా, మేమందరము ఒకసారి మాట్లాడుకుని మా అబ్బాయికి కూడా మీ అమ్మాయి నచ్చితే పెళ్ళిళ్ళ పేరయ్య ద్వారా మీకు కబురు చేస్తాము అని ఎంతో వినయంగా చెప్పాడు రామయ్య. సీతామహాలక్ష్మి భారతి వైపు చూస్తూ, నా కూతురికి కూడా మీ ఇంటి కోడలయ్యే భాగ్యాన్ని కల్పించు భారతి. మేము మా కూతుర్ని మీకు అప్పగించి మేము నిశ్చింతగా మా జీవితాన్ని గడపగలుగుతాము అని చెప్పింది. భారతి చిన్న చిరునవ్వుతో, అంతా మంచే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం సీత అని అంటుంది. ఇక మేము వెళ్తామండి అని శ్రీనివాసరావు గారు సీతామహాలక్ష్మి పైకి లేచి అందరికీ నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు.
భారతి, తులసి, రాజ్యం, నాగేంద్ర, ఆంజనేయులు ప్రతి ఒక్కరూ రామయ్య వైపు చూశారు. రామయ్య గర్వంతో తన తలను పైకెత్తుకొని సంతోషంగా అందరి వైపు చూస్తూ, భారతి, నేను రెండు నెలల కిందటే మీ ముగ్గురితో ఒకటి చెప్పాను. నా మేనకోడళ్ళు మన ఇంటి కోడళ్ళుగా మన ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుంచి మనకంతా మంచే జరుగుతుందని. చివరికి మీరే ఆ ముగ్గురు అక్కా చెల్లెళ్లను మన ఇంటి కోడళ్ళుగా వచ్చినందుకు చాలా సంతోషపడతారని, మీరే వాళ్లకు అత్తగారులు అయినందుకు గర్వపడతారని, వాళ్ళు మా కోడళ్లేనని అందరి దగ్గర ఒప్పుకుంటూ సంతోషంగా గర్వంగా తల ఎత్తుకుని మీరే అందరికీ చెప్పుకుంటారని నేను ఆనాడే అన్నాను. నా మాట ఈ రోజు నిజమైంది అని అంటూ లావణ్య సంజ వైపు చూసి దగ్గరకు రమ్మని సైగ చేశాడు రామయ్య. లావణ్య, సంజ ఇద్దరు రామయ్య దగ్గరికి వెళ్తారు. రామయ్య తన జోబిలో ఉన్న డబ్బు కట్టను తీసి తన కూతురు లావణ్య, సంజ చుట్టూ మూడుసార్లు దిష్టి తీసి, నాగేంద్ర, ఈ డబ్బును పేదవారికి పంచిపెట్టు అని అంటూ లావణ్య చంప మీద చెయ్యి వేసి ప్రేమగా నిమురుతూ, నా బంగారు తల్లివే, ఇలానే మంచి పేరు తెచ్చుకొని నిన్ను కన్నందుకు మా పేరు నిలబెడుతూ మన ఇంటి పరువు ప్రతిష్టలను ఇలానే కాపాడు తల్లి అని అంటూ సంజ వైపు చూసి, నీకన్నీ మీ అమ్మ పోలికలే వచ్చాయి తల్లి. పైనున్న మీ అమ్మ కిందున్న నిన్ను చూసి చాలా సంతోషపడుతుంది. అయినా చిన్న వయసులోనే మంచేదో చెడేదో గ్రహించగలిగావు. నీకు మంచి మొగుడు రావాలని నేను ఆశీర్వదిస్తున్నాను అని అంటూ, నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని గర్వంగా అందరితో చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతాడు రామయ్య. రామయ్య మాటలకు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కళ్ళు చెమ్మగిల్లాయి. భారతి రామయ్య బాధను అర్థం చేసుకుని ఆంజనేయులు నాగేంద్ర దగ్గరికి వచ్చి, మీ అన్నయ్య మీరు కలిసి ఈ కుటుంబం కోసం ఏ నిర్ణయం తీసుకున్నా ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని మాకు తెలిసినా మేము మూర్ఖంగా మీతో వాదిస్తాము. మాకు ఇన్నాళ్లకు బుద్ధొచ్చింది. ఇప్పుడు కూడా ఈ అమ్మాయి ఈ అమ్మాయి తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబం గురించి బాగా తెలుసుకుని మీ అన్నయ్యకు మీకు నచ్చితేనే ఈ అమ్మాయి మన ఇంటికి తగిన కోడలే అని మీ ముగ్గురు అన్నాదమ్ముళ్లకు అనిపిస్తేనే ఈ సంబంధం గురించి వాళ్లతో మాట్లాడండి అని చెప్పి భారతి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. నాగేంద్ర, ఆంజనేయులు ఒకరి మొహాలు ఒకరు చూసుకుని రామయ్య గదిలోకి వెళ్తారు.
రామయ్య తన బెడ్ మీద తన కాళ్లను జాపుకొని కళ్ళు మూసుకొని పడుకొని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. నాగేంద్ర గది లోపలికి వెళ్ళి తలుపులకు లాక్ పెట్టి పక్కగా నిల్చుంటాడు. ఆంజనేయులు నెమ్మదిగా రామయ్య కాళ్ల దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. ఇక నాగేంద్ర అటువైపుగా వెళ్ళి వాళ్ళ అన్నయ్య కాళ్ల దగ్గర కూర్చుంటాడు. రామయ్య నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసి తన ఇద్దరి తమ్ముళ్లను చూస్తూ, ఇప్పుడు మీకేం కావాలిరా, ఎందుకు ఇద్దరు నా కాళ్ళ దగ్గరికి చేరారు అని అడుగుతాడు. ఆంజనేయులు నాగేంద్ర వైపు చూసి నువ్వే చెప్పు అని నెమ్మదిగా సైగ చేశాడు. నాగేంద్ర కొంచెం ధైర్యం తెచ్చుకుని చంద్ర విషయం పూర్తిగా రామయ్యకు చెప్పాడు. నాగేంద్ర తడబడుతూ, అన్నయ్య ఇందులో ఆదిత్య తప్పేమీ లేదు అని అంటాడు. రామయ్య చిన్నగా నవ్వుకుంటూ, నా ఆరోగ్య పరిస్థితిని చూసి మీరిద్దరూ కొన్ని విషయాలు నా దగ్గర దాచారని తెలిసి నేను బాధపడ్డాను. అయినా మీరు నా మంచి కోసమే అలా చేశారని నేను అర్థం చేసుకున్నాను లేరా అని నవ్వుతూ అంటాడు రామయ్య. నాగేంద్ర రామయ్య వైపు చూసి, అంటే అన్నయ్య ఈ విషయాలన్నీ నీకు ముందుగానే తెలుసా అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు. నాకు అన్ని విషయాలు తెలుసు అని చిన్నగా నవ్వుతూ చెప్పాడు రామయ్య. ఆదిత్య నా ప్రాణం, ఆదిత్యని నేను ఎన్నడూ తప్పుగా అనుకోను అని అంటూ, రెండు రోజులుగా మీరిద్దరి మొహాలను నేను చూడలేకపోతున్నానురా. నాకు విషయాన్ని చెప్పలేక, ఆ విషయాన్ని మీలో దాచుకోలేక మీలో మీరే సతమతమైపోతున్నారు కదరా. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోండి, ఏదైనా కష్టం మన ఇంటి గుమ్మం దాకా రావాలంటే ఆ కష్టం ముందు నన్ను దాటాలిరా. ఈ అన్నయ్య మీకు ఎప్పుడు తోడుగా నీడలా ఉన్నంత వరకు ఏ కష్టం మీ దరికి రాదు అని అంటాడు రామయ్య. అన్నయ్య అని అంటూ ఇద్దరు తమ్ముళ్ళు రామయ్యను కౌగిలించుకుంటారు. తమ పొలం దగ్గర ఆ పాక మీద భాస్కర్, కృష్ణ ఇద్దరు తమ చుట్టూ ఉన్న అందాలను చూస్తూ కబుర్లు చెప్పుకుంటూ ఆ సమయాన్ని ఎంతో సంతోషంగా గడిపారు. భాస్కర్ కృష్ణ వైపు చూసి, టైం ఆరైంది, త్వరగా ఇంటికి వెళ్తే మంచిది కదా కృష్ణ అని అంటాడు. సరేనని తన తలను ఊపి, బావా వారానికి ఒక్కసారైనా మనమిద్దరము ఇక్కడికి వచ్చి ఆనందంగా ఆ రోజంతా ఇక్కడే గడుపుదాం బావా అని అంటుంది. సరేలే, మనకి కుదిరితే అలానే వద్దాంలే కృష్ణ, ఇక వెళ్దాం పద కృష్ణ అని అంటాడు భాస్కర్. సడన్ గా ఈదురుగాలులతో పెద్ద వర్షం కురవడం మొదలయ్యింది.
అదేంటి ఉన్నట్లుండి ఇంత పెద్ద వర్షం కురుస్తోంది అని ఇద్దరూ అనుకుంటూ గబగబా కిందికి దిగి ఆ పాకలోకి వెళ్తారు. ఆ పాక పైకి గడ్డితో కప్పబడి ఉన్న లోపల సిమెంటుతో చేసిన సింగిల్ రూమ్ అది. ఆ పాకలోకి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదు. ఆ గది డోర్కి ఆటోమేటిక్ లాక్ సిస్టమ్ ఉంది. ఆ గదికి ఒక పాస్వర్డ్ ఉంది. ఆ పాస్వర్డ్ ఆదిత్యకి, భాస్కర్కి, రాజాకి మాత్రమే తెలుసు. పాక లోపలికి వెళుతూ భాస్కర్ బయట ఉన్న బుట్టలో పాల బాటిల్ని తీసుకుని లోపలికి వచ్చి లైట్ని, ఫ్యాన్ని రెండింటిని ఆన్ చేశాడు. కృష్ణ ఆ గది మొత్తం చూసింది. ఆ రూంలో పడుకోవడానికి ఒక సింగిల్ కాట్ బెడ్, ఒక మినీ ఫ్రిడ్జ్, టీవీ, గోడపై ఏసీ, అలానే కాఫీలు టీలు ప్రిపేర్ చేసుకోవడానికి చిన్న గ్యాస్ స్టవ్, వాటికి సంబంధించిన సామాన్లు అన్నీ అక్కడే ఉన్నాయి. భాస్కర్ డోర్ని లాక్ చేస్తూ కృష్ణ వైపు చూశాడు. కృష్ణ పూర్తిగా తడిసిపోయి ఉంది. ఆ చీరలో కృష్ణ అందాలన్నీ స్పష్టంగా బయటకి కనపడుతున్నాయి. భాస్కర్ తన తలని పక్కకు తిప్పుకున్నాడు. అటువైపు కబోర్డ్లో ఒక టవల్ని తీసి కృష్ణకి ఇస్తాడు. తల తుడుచుకో కృష్ణ, లేదంటే జలుబు చేస్తుంది అని అంటాడు భాస్కర్. బావా, నువ్వు కూడా బాగా తడిసిపోయావు, ముందు నువ్వు తల తుడుచుకో బావా అని అంటూ భాస్కర్ వద్దంటున్నా వినకుండా కృష్ణ భాస్కర్ తలని తుడవడం మొదలుపెట్టింది. కృష్ణ తడిసిన తన చీర కొంగును తన నడుము దగ్గర దోపి భాస్కర్ని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి తన తలను శుభ్రంగా తుడవడం మొదలుపెట్టింది. కృష్ణ నడుము వంపుల్ని చూస్తుంటే భాస్కర్కి మతిపోతోంది. ఆ చంద్రవంక లాంటి నడుము వంపుల్లో నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తూ ఆ నడుము వంపుల నుండి కిందకు జారుతుంటే ఆ నీటి బిందువులని తన పెదవులతో జుర్రుకోవాలని తన పెదవులు ఎంత ఆతృత పడుతున్నాయో భాస్కర్కి మాత్రమే తెలుసు. కృష్ణ నడుము మధ్య భాగంలో గుండ్రటి నాభి అందాలను చూస్తూ గుటకలు మింగుతూ అలానే కృష్ణ నడుము భాగం నుండి తన చూపును ఇంకొంచెం పైకి పోనించి కృష్ణ ఎదభాగం వైపుకు తన చూపును నిలుపుతాడు భాస్కర్. తడిసిన బ్లౌజ్ నుండి తన ఎద అందాలు స్పష్టంగా కనపడుతున్నాయి భాస్కర్కి. భాస్కర్ తన చూపును అసలు పక్కకు తిప్పుకోలేకపోతున్నాడు. కృష్ణ అందాలన్నీ అంత దగ్గరలో భాస్కర్కి కనపడుతూ కవ్విస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తన ఎద అందాలతో పాటు కృష్ణ నడుమును కూడా తన రెండు చేతులతో పట్టుకుని తన పెదవులతో ఆ అందాలను ముద్దాడాలని తహతహలాడిపోతున్నాయి భాస్కర్ చేతులు.
తన మైండ్ వద్దని ఎంత చెబుతున్నా తన మనసు, తన చూపు, తన చేతులు తన మాట వినను అంటున్నాయి. భాస్కర్ ఒక్కసారిగా తన తలని గట్టిగా విదిలించుకుని వెంటనే పైకి లేచాడు. ఏమైంది బావా అని కృష్ణ అడుగుతుంది. నాకు తుడిచింది చాలు కానీ ఇక నువ్వు తుడుచుకో అని భాస్కర్ తన తలను పక్కకు తిప్పుకుంటాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే అండి. మా అపార్ట్మెంట్లో చిన్న ఫంక్షన్ ఉంది. పైగా పిల్లలంతా పొద్దుట్నుంచి ఒక చోట చేరి గోల గోల చేస్తున్నారు. స్టోరీకి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకే ఈరోజు చిన్న అప్డేట్ మాత్రమే మీకు ఇవ్వగలుగుతున్నాను. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. నా స్టోరీని హైప్ చేసి నా స్టోరీకి సపోర్ట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.